హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజైతే బీరకాయ పప్పు చేస్తున్నానండి. ఒక చిన్న టీ గ్లాస్, ఈ గ్లాసున్నర పప్పు తీసేసుకోవాలి. బాగా కడిగి నీట్గా అందులో వచ్చేసి మళ్ళీ బీరకాయ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకొని, బీరకాయ ముక్కలు, రెండు టమాటాలు, అలాగే వచ్చేసి నాలుగు పచ్చిమిర్చి, అలాగే నాలుగు ఆనియన్స్, ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మళ్ళీ నాలుగు ఎల్లిపాయలు, కాస్త జీలకర్ర కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఎల్లిపాయలు జీలకర్ర కంపల్సరీగా వేసుకోండి, చాలా బాగుంటుంది పప్పు. రెగ్యులర్గా అన్ని పప్పులు వేసుకోవాలండి, ఎల్లిపాయలు అనేది చాలా మంచిది అందరికీ కూడా. అందులోనే కాస్త పసుపు వేయండి. తర్వాత కొంచెం కారం వేసుకోండి. నాలుగు పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఎక్కువ మంట లేకుండా కాస్త కారం వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత కొంచెం చింతపండు వేసుకోండి. మళ్ళీ చింతపండు వేసుకున్నారు కదా, కాస్త వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసుకున్నాక కొత్తిమీర మెంతం కూర కూడా వేసేసుకుందాం. కంపల్సరీగా వేసుకోండి, పప్పు చాలా బాగుంటుంది. అలా వేసేసుకొని ఒక త్రీ విజిల్స్కి అయితే పెట్టేసుకుందామండి. త్రీ లేదా ఫోర్ ఉడికిపోతుంది చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోతుంది. అలా ఉడికిపోయినాక కాస్త ఎనుపుకున్న తర్వాత కడాయిలో వాటర్ వేసి, కడాయిలో నూనె వేయాలండి, వాటర్ సారీ వా ఆయిల్ వేసేసి కాస్త ఎల్లిపాయలు, జీలకర్ర ఆవాలు, కొన్ని ఎండుమిర్చి వేసి పోపును దోరగా అయ్యేంత వరకు చేసుకొని అందులో కరివేపాకు వేసేసుకోండి. పోపు అయిన వెంటనే ఆఫ్ చేసేసి పప్పు మీద అలా పోపు వేసేయండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కలర్ఫుల్గా పప్పు, బీరకాయ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. అందరికీ తెలుసు, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదండి వంటలు, అందుకోసం ఈ వీడియో చూస్తున్నారా. నీట్గా అయితే కలిపేసుకుందాం. ఆయిల్ ఒకటే చోట ఉండకుండా పప్పు మొత్తం కలిపేసుకుంటే ఆయిల్ అంతా పప్పుకి బాగా పడుతుంది. అలా కలిపేసుకుందాం చూడండి, వేడి వేడిగా ఉన్నాయి ఫ్రెండ్స్ పప్పు అయితే. అన్నంలో పప్పు, నెయ్యి, అప్పడాలు, మామిడికాయ పచ్చడి, పెరుగుతో తింటే సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.